గత 5 సంవత్సరాలుగా Facebook యాడ్ మనం రన్ చేస్తూనే ఉన్నాము. కానీ Facebook యాడ్ అనేది 2024లో ఒక స్మార్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో ముందుకు కొనసాగుతూనే ఉంది. అండ్ ఏ విధంగా అయితే మనకు టెక్నాలజీ అప్డేట్ అవుతుందో మనం కూడా దాంతోపాటు అప్డేట్ అయిపోతూ ఉండాలి. ఎందుకంటే మనం టెక్నాలజీలో అప్డేట్ అవ్వలేదంటే మనం అవుట్డేట్ అయిపోతాం, మనందరికీ తెలుసు. సో Facebook Ads ఎంత బాగా రన్ చేసినా కూడా ప్రీవియస్లో చూసుకున్నట్లయితే చాలా మంది కూడా Facebook ఓల్డ్ పేజెస్ Facebook యాడ్ రన్ చేస్తుంటారు, కానీ లీడ్ జనరేట్ అవ్వదు. లీడ్ ఏ విధంగా జనరేట్, ఎంత డబ్బు పెట్టినా కూడా మనీ వేస్ట్ అయిపోతుంది. కానీ leads అనేది మనకు కాంపిటేటర్స్లో జెన్యున్ leads అనేది రాకపోవడానికి మేజర్ రీజన్ ఏంటి? సో Facebook అప్డేట్స్ ఏంటి, కొత్త టెక్నాలజీ, కొత్త వర్షన్ ఏంటి 2024లో? దాని మీద మనము ఎన్నో వీడియోస్, పాత వీడియోస్ మీరు చూసే ఉంటారు. యూట్యూబ్లో చాలా ప్రీవియస్ వీడియోస్ చూస్తే అన్ని కూడా మీకు పాత అప్డేట్స్ మాత్రమే ఉంటాయి. కానీ బట్ 2024లో మనకున్న న్యూ అడ్వాన్స్ ఏదైతే మనకు టెక్నాలజీ ఉందో దాని మీద మనము మాట్లాడుకోబోతున్నాము. నేను మీ Lakhpati business coach and motivational speaker. So ఈ రోజు మాట్లాడకబోయే టాపిక్ వచ్చేసి మనము Facebook లో leads ఏ విధంగా మనము ఇంప్రూవ్ చేసుకోవాలి. ముందుగా మనం Facebook లో మాట్లాడకపోయేది ఏంటంటే లెర్నింగ్ ఫేస్. లెర్నింగ్ ఫేస్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడే ముందు మనకు చాలా మంది కాంపిటేటర్స్ ఉంటారండి. బట్ లాస్ట్ వరకు వీడియో చూడండి. మీకు లాస్ట్ వరకు వీడియో చూసినప్పుడు మాత్రం మీకు ఏదైతే మనకు టాపిక్ ఉందో ఏ విధంగా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలో దాని మీద మీకు నాలెడ్జ్, అవేర్నెస్ అనేది వస్తుంది. సో లెర్నింగ్ ఫేస్ లో మనం ఎంత బాగా యాడ్ చేసినా కూడా, ఎంత బాగా మనం యాడ్ రన్ చేస్తున్నా కూడా చాలా మందికి ప్రాబ్లం వచ్చేది ఏంటంటే వాళ్ళ యాడ్స్ అనేది రన్ అవ్వకుండా ఆ యాడ్స్ ఏదైతే ఉందో ఎన్నిసార్లు మనము రిఫ్రెష్ కొత్త కొత్తగా మనము యాడ్స్ పేజెస్ కానీ యాడ్స్ పేజెస్ చేంజ్ చేసుకొని మనము దాంట్లో మనము క్రియేటివ్స్ చేంజ్ చేసుకుంటూ ఉన్నా కూడా leads అనేది జనరేట్ అవ్వదు. సో ఇవన్నీ కూడా ఎక్కడ వెళ్ళిపోతూ ఉంటాయంటే లెర్నింగ్ ఫేస్లో వెళ్ళిపోతుంటుంది. అదేవిధంగా లెర్నింగ్ లిమిటెడ్లో వెళ్ళిపోతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే మనకి ఏ యాడ్ ఇచ్చినా కూడా అక్కడ పోయి హోల్డ్ అయిపోతూ ఉంటుంది. మరి లెర్నింగ్ ఫేస్ అనేది ఏంటి? చాలా మందికి లెర్నింగ్ ఫేస్ గురించి చాలా ఐడియాస్ అనేది ఉండకపోవచ్చు. బట్ లెర్నింగ్ ఫేస్ అనేది ఏంటో మనము తెలుసుకుందాం. ముందుగా మనము లెర్నింగ్ ఫేస్ ని బ్రేక్ డౌన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, మీరు మనం ఒక యాడ్ రన్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది రియల్ ఎస్టేట్ లో ఉన్నారు కాబట్టి మీరు ప్లాట్ల బిజినెస్ కావచ్చు, ఫ్లాట్ల బిజినెస్ కావచ్చు రన్ చేయాలనుకుంటున్నారు. దానికి ఒక క్యాంపెయిన్ రన్ చేసుకొని క్యాంపెయిన్ మీద మీకు ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో యాడ్స్ ఇంట్రెస్ట్ మీరు ఇంట్రెస్ట్ కి పోస్ట్ చేసుకొని దాని తర్వాత మనము ఒక యాడ్ క్రియేటివ్ మనము డిజైన్ చేసుకొని యాడ్ పబ్లిష్ చేసుకుంటుంటాం. దీని ద్వారా మనకు leads అనేది జనరేట్ అయిపోతూ ఉంటుందని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఇప్పుడున్న meta ఏదైతే ఉందో, meta టెక్నాలజీ ఏదైతే ఉందో, AI ఇంటిగ్రేటెడ్ ఏదైతే కొత్త టెక్నాలజీ AI ఇంటిగ్రేటెడ్ మీద మనకు ఏదైతే మనము రన్ చేస్తున్న బిజినెస్ ఏవైతే ఉందో అది రన్ అవ్వాలంటే మనకున్న ఇంట్రెస్ట్ ఉన్న టార్గెట్ ఏంది, మనం ఏ విధంగా ఇది చేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఇక్కడ లెర్నింగ్ ఫేస్ లో మనకు meta వచ్చేసి AI అనలైజ్ చేయడానికి మనకు ఎంతగానో హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా meta AI ఏదైతే ఉందో మనకు క్యాంపెయిన్ ఏదైతే చేస్తున్నామో వేరువేరుగా మనము క్యాంపెయిన్ అనలైజ్ చేసేటప్పుడు బెస్ట్ రిజల్ట్ తీసుకోవడానికి ఎంతగానో సహాయపడుతుంది AI technology. AI అనేది చాలా న్యూ టెక్నాలజీ. ఇప్పుడు AI మీదనే మనకు అన్ని కూడా AI technology మీద మనకు ఎక్కువ లీడ్ జనరేట్ చేసుకోవాలంటే మనము ఎక్కువగా అనలైజ్ ఏదైతే చేస్తుందో ఇంటిగ్రేటెడ్ వర్షన్ ఏదైతే ఉందో AI technology చాలా ఇంపార్టెంట్ అండ్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. దాని మీద మనం మాట్లాడదాం. మనము ఇంతకుముందు అనుకున్నట్టుగానే మనకు ఏదైతే యాడ్ అయితే పోస్టింగ్ చేస్తున్నామో, యాడ్ క్రియేటివ్ ఏదైతే రన్ చేస్తున్నామో, meta ఏదైతే చేస్తుందో లెర్నింగ్ ఫేజ్లో మనకు meta అనేది జస్ట్ 5% మాత్రమే మనకు వ్యూవర్స్, యాడ్ వ్యూవర్స్ని ఏ విధంగా మనకు ఇవ్వాలి, అదేవిధంగా బడ్జెట్ ఎంతలో ఇవ్వాలి, ఎంత టైం వాళ్ళకు కేటాయించాలి, దాని మీద మనకు meta అనేది వర్క్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనకు ప్రీవియస్ మనకు వచ్చేసి పిక్సెల్స్ ఏదైనా ఇంటిగ్రేటెడ్ అనాలిసిస్ చేయడానికి మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. meta అనేది మనం ఇచ్చే టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ని బేస్ చేసుకొని ఎంతమందికి రీచ్ అవ్వాలి, ఏ విధంగా మనం పబ్లిష్ చేయాలనేది దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ meta work అంతా కూడా అదే ఉంటుంది. అండ్ యాడ్ క్రియేటివ్ మీద యాడ్ మీకు ఏదైతే యాడ్ ఉందో దాని మీద ఎంత బడ్జెట్ పెట్టినప్పుడు ad creative and ad targeting ని కూడా ఎంతోగానో meta అనేది అనలైజ్ చేస్తుంది. అదే విధంగా మనము మాట్లాడుకున్నట్లయితే మనకు యాడ్ అనేది బాగా రన్ అవ్వాలంటే క్యాంపెయిన్ అనేది వెరీ ఇంపార్టెంట్. క్యాంపెయిన్ అనేది ఏ విధంగా మీరు క్రియేట్ చేసుకున్నారు, దానికి బిగినర్స్ కోసం ఒక వీడియో నేను క్రియేట్ చేస్తాను, స్టెప్ బై స్టెప్ దాంట్లో మాట్లాడుకుందాం. సో ఈ క్యాంపెయిన్ ఏదైతే ఉందో మనకు యాడ్ ఏదైతే రన్ చేస్తున్నామో ఇది ముఖ్యమైన పాత్ర ఏదైతే ఉందో మనకు మెటలో క్యాంపెయిన్ అనేది ఎక్కువగా పోషిస్తుంది. మీ క్యాంపెయిన్ రన్ చేసుకోవడానికి మీ పేజ్ ఏ విధంగా క్రియేట్ చేసుకుంటున్నారు అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. లర్నింగ్ ఫేస్ అనేది మనకు ఏ విధంగా పనిచేస్తుందంటే యాడ్స్ రన్ చేసిన తర్వాత మాత్రమే మనకు లర్నింగ్ ఫేస్ అనేది వర్క్ అవుతుంది. మనము ఏదైతే యాడ్స్ రన్ చేస్తున్నామో యాడ్ రన్ చేసిన తర్వాత ఒక 4-5 డేస్ లో మనకు మంచి రిజల్ట్ రావట్లేదు, leads రావట్లేదు, మనకు కస్టమర్స్ leads కావచ్చు, సేల్స్ ఏదైతే ఉందో మనం రిలేటెడ్ ఏదైతే మనము యాడ్స్ రన్ చేస్తున్నామో దాని రిలేటెడ్ కస్టమర్ రావట్లేదు. వాటిలో మనము యాడ్ ఏదైతే ఉందో అది చేంజెస్ చేసినా కూడా, క్రియేటివ్ చేంజెస్ చేసినా కూడా, ఏదున్నా కూడా మనకు మళ్ళీ తిరిగి లర్నింగ్ ఫేస్ లోనే వెళ్తుంది. ఏదున్నా కూడా మనము లర్నింగ్ ఫేస్ అనేది యాడ్స్ రన్ చేసిన తర్వాత మాత్రమే లర్నింగ్ ఫేస్ లో వెళ్ళిపోతాము. సో ఈ లర్నింగ్ ఫేస్ అనేది ఏంటని మీకు అందరికీ అర్థమైపో ఉంటుంది. ఎందుకంటే మనం చేసే ప్రతి వర్క్ ఏదైనా చేంజెస్ ఉన్నా కూడా లర్నింగ్ ఫేస్ లో వెళ్ళిపోతుంది. మనకున్న యాడ్ ఏదైతే ఉందో అది లర్నింగ్ ఫేస్ నుంచి బయటికి తీయాలంటే మనకు ఒక 1 వీక్ 7 డేస్ లో ఇంతకు ముందు మనకు 50 సేల్స్ కానీ 50 leads కానీ జనరేట్ చేయాల్సి వచ్చేది. అప్పుడు మాత్రమే ఆ టార్గెట్ ఏదైతే ఉందో, ఆబ్జెక్టివ్ leads ఏదైతే ఉందో మనకు ఈ 7 డేస్ లో 50 leads generate చేయాలంటే చాలా టఫ్ టాస్క్. ఎందుకంటే మనకు స్టార్టింగ్ లోనే మనము బిగినర్స్ లో మనము ఒక 70,000 80,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టి అక్కడ పెట్టిన తర్వాత మనము leads generate చేసుకున్న తర్వాత మళ్ళీ కొత్తగా క్రియేటివ్ ఇది చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా మనకు ఇదవుతుంది. కాబట్టి సో మనం బడ్జెట్ ఏదైతే ఉందో మన బడ్జెట్ ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, బడ్జెట్ తక్కువ బడ్జెట్ పెట్టుకోవాలి. 400 నుంచి 800 ఆ విధంగా మనము 400 to 800 rupees మనం బడ్జెట్ పెట్టుకునేటప్పుడు మనకు ఏదైతే లీడ్ ఒక 1 వీక్ లో 50 జనరేట్ చేయాలంటే చాలా ఇబ్బంది అయ్యి చాలా మంది కూడా ఏదైతే యాడ్స్ ఉందో లర్నింగ్ ఫేస్ అండ్ లర్నింగ్ లిమిటెడ్ లోనే ఉండిపోవాల్సి వచ్చేది. బట్ ఇప్పుడున్న టెక్నాలజీ ఏదైతే ఉందో యాడ్స్కి రిలేటెడ్ ఏదైతే ఉందో meta దగ్గర మనకు వచ్చేసి అనాలిసిస్ ఏదైతే డాటా అనాలిసిస్ చేయాలో అదంతా కూడా ఎక్కువ స్టోరేజ్ మనకున్న డాటాని క్యాచ్ చేయలేకపోతుంది. అది మన ప్రాబ్లం కాదు, ఏదైతే టెక్నాలజీ ఉందో ప్రీవియస్ ఏదైతే ఉందో దానికి మనం ఇచ్చిన ఏదైతే Ads ఉందో దానికి క్యాచ్ అవుట్ చేయడానికి చాలా ప్రాబ్లం అయ్యేది. సో meta ఏదైతే ఉందో యాడ్ని ఆబ్జెక్టివ్ డీప్గా వెళ్ళి మనకున్న Ads ని రన్ చేయడంలో అది పాత్ర పోషించకపోవడం వల్ల మనము ఏది విధంగా అంటే ఆబ్జెక్టివ్ చేంజ్ చేయడంలో ఎక్కువ పాత్ర పోషించేవాళ్ళు. దాని మీద నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. డిజిటల్ మార్కెటింగ్ Ads ఏదైతే ఉందో వాళ్ళకు leads కావాలనుకున్నప్పుడు leads ఏదైతే ఉందో మనకు ఒక 15 leads వచ్చినప్పుడు 50 వ్యూవర్స్ వచ్చినప్పుడు అక్కడ మనకు వచ్చేసి ఏదైతే leads యాడ్ ఉందో leads Ads దగ్గర మనది ఏంటంటే టార్గెట్ లెర్నింగ్ ఫేస్ నుంచి బయటికి రావాలి. లెర్నింగ్ ఫేస్ నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి, మనము ఏదైతే Ads ఉందో Ads దగ్గర మనము ఆబ్జెక్టివ్ చేంజ్ చేసుకోవడానికి మనకు leads కి ప్లేస్ లో ల్యాండింగ్ ఫేస్ మనము మార్చుకున్నట్లయితే మనము లెర్నింగ్ ఫేస్ నుంచి మనము త్వరగా బయటపడవచ్చు. ఇంతకుముందు మనము లెర్నింగ్ ఫేస్ ఇది meta ఏం చేసిందంటే ఇంతకుముందు ఇవన్నీ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారని meta ఇప్పుడు ఇంతకుముందు మనము 1 వీక్ లో 50 leads ని జనరేట్ చేయాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు ఏదైతే మనకు meta తీసుకొచ్చింది ఏంటంటే 3 days లో 10 కన్వర్షన్ వస్తే చాలు. ఆ విధంగా మనము లెర్నింగ్ ఫేస్ నుంచి బయటపడిపోవచ్చు. ముందు కంటే ఇప్పుడు చాలా త్వరగా మనము లెర్నింగ్ ఫేస్ నుంచి బయటికి వచ్చేయచ్చు. ఎందుకంటే మనము చాలా తక్కువ టైంలో మనకు ఏదైతే కన్వర్షన్ ఉందో ఈజీగా కన్వర్ట్ అయిపోతుంది. మరి దీనివల్ల మనకు ఏది అడ్వాంటేజ్ బెనిఫిట్ ఏంటి? నెంబర్ 1 వచ్చేసి మనము తక్కువ బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పటికీ కూడా మనము లెర్నింగ్ ఫేస్ నుంచి త్వరగా బయటికి రావచ్చు. దీన్నే number 1 get out of learning phase అని అంటాము. యాడ్ ఏదైతే ఉందో యాడ్ రన్ అవ్వట్లేదు. యాడ్ రన్ అవ్వనప్పుడు మనము చేంజెస్ ఏదైతే ఉన్నాయో ఎన్ని చేంజెస్ చేసినా కూడా మీరు అక్కడ నుంచి ఇమీడియట్ గా మీరు లెర్నింగ్ ఫేస్ నుంచి బయటకు వచ్చే ఆప్షన్స్ ఎక్కువగా ఉంటుంది. నెంబర్ 3 వచ్చేసి ఆబ్జెక్ట్ క్యాంపెయిన్ ఏదైతే మీరు రన్ చేస్తున్నారో అది మీరు మంచిగా నీట్గా దానికి క్యాంపెయిన్ రన్ చేసేటప్పుడు ఏదైతే క్యాంపెయిన్ ఇంతకుముందు చెప్పినట్టుగా మీరు దాని నుంచి కూడా మీరు ఈజీగా ఇక్కడ మనము యూజ్ అనేది ఎక్కువ అవుతుంది. దీని మీద leads అనేది కూడా ఎక్కువ జనరేట్ అవుతుంది మీకు. దీని ద్వారా meta మీకు బెస్ట్ ఏంటంటే బెస్ట్ Ads ఏదైతే ఉందో అనలైజ్ చేస్తుంది. Ads ని అనలైజ్ చేసి యాడ్ యొక్క క్యాంపెయిన్ ని రన్ చేయడానికి ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇక్కడ meta మీకు ఇక్కడ చాలా అడ్వాంటేజ్ గా తీసుకుంటుంది. ఇంతకుముందు మనము Ads ఎక్కువ టెస్టింగ్ చేయలేకపోయాము, ఎందుకంటే లెర్నింగ్ ఫేస్ లోనే ఉండిపోవడం వల్ల మనము Ads ని టెస్టింగ్ చేయడంలో చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ మనము యాడ్ టెస్ట్ చేసుకోవచ్చు. ఏదైతే Ads ఉందో అది మనము ఏ విధంగా టెస్ట్ చేసుకోవాలో ఇక్కడ చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. Ad creative and ad targeting కూడా మనము ఇక్కడ టెస్ట్ అనేది చేసుకోవచ్చు. ఈ ఏదైతే ఫ్యూచర్ ఉందో అందరి యొక్క Ads ఏదైతే ఉందో యాడ్ క్యాంపెయిన్ లో అందరి దగ్గర రాలేదు, బట్ మెల్లమెల్లగా మీ అందరి దగ్గర కూడా ఇదొక ఏదైతే న్యూ టెక్నాలజీ ఉందో అది అప్డేట్ అవుతూ మీ అందరికి కూడా వచ్చేస్తూ ఉంటుంది. సో అందరికీ మనకు స్టెప్ బై స్టెప్ ఇది అనేది అప్డేట్ అవుతూ వస్తుంది కాబట్టి మీరు ఒకసారి రీచెక్ చేసుకోండి అప్డేట్ అయిందా లేదా అనేది. meta ఏదైతే ఉందో మనకు సెప్టెంబర్ 2023 నుంచి ఏదైతే మనకు న్యూ టెక్నాలజీ తీసుకొచ్చిందో AI integrated చేసేసింది. దీంట్లో మీరు అడ్వాంటేజ్ అండ్ క్యాంపెయిన్ చూసే ఉంటారు. ఇప్పుడు ఏఐనే మీకు ఆడియన్స్ అండ్ అడ్వాంటేజ్ అంతా కూడా క్రియేటివిటీ ఏఐనే క్రియేట్ చేసుకుంటుంది. దాని అంతటా అదే ఆడియన్స్ కూడా అదే డిసైడ్ చేసుకుంటుంది. ఇప్పుడు యాడ్ క్రియేటివ్స్ లో కూడా AI వచ్చేసింది. యాడ్ కాపీస్ అండ్ యూజర్స్ ఏదైతే ఉన్నారో దాని మీద కూడా AI integrated బాగా రన్ చేస్తుంది. ప్రీవియస్ మనం చూసుకున్నట్లయితే మాన్యువల్లీ మనము Facebook Ads ని రన్ చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఏదైతే AI technology వచ్చిందో, AI integrated వచ్చిందో, దాని తర్వాత ఏదైతే దానంతటా అదే కూడా మనకున్న ఆడియన్స్ ని అదే క్రియేట్ చేసి మనకు leads ని జనరేట్ చేసి ఇచ్చేస్తుంది. సో 2024లో మన ఈ యొక్క యాడ్ ని ఈ విధంగా న్యూ అప్డేట్ చేసుకొని మీరు రన్ చేసుకుంటున్నట్లయితే మీకు సేల్స్ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో మీకు కామెంట్లో రాయండి, మీకు ఏవైతే మీకు కావాలి Facebook మీద కానీ దేని మీద కావాలన్నా కూడా నేను త్వరలో కూడా గూగుల్ యాడ్ వర్సెస్ మనము Facebook Ads మీద కూడా ఒక వీడియో చేయబోతున్నాను. సో మీ అందరి కోసం మంచి మంచి టెక్నాలజీ సేల్స్ మీద ఇస్తూనే ఉంటాను. సో మన ఛానల్ మాత్రం సబ్‌స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much, thanks for support, thank you all, నమస్తే.